ఆ ఇంటి ఓనర్కి ఎన్ని కథలు చెప్పారో ఏమో తెలియదు కానీ ఇంకో విచిత్రం మ్యాటర్ చెప్తానండి. ఒక సంవత్సరం నుంచి నేను ఆ ఇంట్లో 2 ఇయర్స్ ఉన్నాను. ఒక సంవత్సరం నుంచి పైన చప్పుడు వినిపించేది. కాకపోతే నైట్ కదా, కొంచెము గాబరాగా ఉంటుంది కదా, నేను సరిగ్గా పట్టించుకునేదాన్ని కాదు. వినిపించేవి కంపల్సరీ, నేను సరిగ్గా నిద్రపోను కాబట్టి. నైట్ నీళ్ళు ఒక సంవత్సరము నీళ్ళు వాళ్ళు మోసుకున్నారండి. పక్కన వాళ్ళ డాబా నుంచి ఇట్లా దూకేసేయచ్చు. నేను ఇంకో వీడియో పెడతాను చిన్నది. ఇట్లాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను. ఎందుకంటే మనం ఒక ఇంట్లో ప్రశాంతంగా మన ప్రాబ్లమ్స్, మన తలనొప్పులు, మన పనులు అన్నీ మనకి చాలా ఉంటాయి. ఇలా పక్కన వాళ్ళ వల్ల చిరాకు ఎంత మటుకు భరించాలో నాకు అర్థం కాలేదండి. ఎంత మన పాటికి మనం ఉన్నా కానీ వాళ్ళకి ఎందుకు బాధేసిద్దో ఏమో మరి తెలీదు. సరే అండి.